మీడియా మిత్రులందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఉండవల్లి కరకట్ట మీద సీఎం గారి ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తూ నవరత్నాలని ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఐరన్ షీట్లు ఏర్పాటు చేసి నాలుగున్నర సంవత్సరాల నుంచి అక్కడ మేము ఫ్లెక్సీలు, స్టిక్కర్లు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మొన్న ఇరవై నాలుగో తారీఖు భరతరెడ్డి గారు మేము గతంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఫ్లెక్సీలను తొలగిస్తూ వాళ్ళు కొత్తగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తూ మాకున్నటువంటి ఐరన్ షీట్లను అక్కడ దాదాపుగా ఇరవై ఆరు ఐరన్ షీట్లను దొంగిలించి అక్కడ నుండి తీసుకొని పోయి మేము ఏదైతే అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామో ఆ ఫ్లెక్సీలకు అడ్డంగా మా ఫ్లెక్సీలు కనిపించకుండా గౌరవ మాజీ హోంమంత్రి వర్యులు మేకతోటి సుచరిత గారి, సీఎం గారి ఇద్దరి మేము ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే ఆ ఫ్లెక్సీలకు అడ్డంగా వాళ్ళు ఫ్లెక్సీలు కడుతూ, పైగా మాకు మా ఫ్లెక్సీలకు అడ్డంగా కట్టినటువంటి ఫ్లెక్సీలను మేము తొలగిస్తే మేమేదో దౌర్జన్యంగా వారు కట్టినటువంటి ఫ్లెక్సీలను మేము తొలగించామని చెప్పి, అక్రమంగా తొలగించామని చెప్పి ఎల్లో మీడియా అక్రమంగా మా మీద ప్రచారాలు చేస్తూ, పైగా మా ఫ్లెక్సీలను తొలగిస్తూ మా మీదే కంప్లైంట్ పెట్టి మా మీద కేసులు పెట్టించాలని చెప్పి సోషల్ మీడియాలో దాడి, భౌతికంగా దాడులు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. వాటికి భయపడేటువంటి ప్రసక్తి లేదు. మరలా మరలా చెప్తా ఉన్నాం, మేము గతంలో కట్టినటువంటి ఫ్లెక్సీల మీద ఇంకొకసారి కానీ ఫ్లెక్సీలు కడితే ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. వారు ఎన్నిసార్లు ఫ్లెక్సీలు కట్టినా అన్నిసార్లు ఫ్లెక్సీలు ఖచ్చితంగా తొలగిస్తాము. TDP వాళ్ళు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అది చంద్రబాబు ఇల్లు కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు. మేము ఫ్లెక్సీలు కట్టినప్పుడు అక్కడ ఫ్లెక్సీలు కట్టడం అనేది చాలా తప్పు. ఒక సంస్కారం ఉండాలి. మేము ఫ్లెక్సీలు వాళ్ళు ఫ్లెక్సీలు కట్టుకుంటే మేము తీసేస్తే వాళ్ళు ఎంత బాధపడతారో, మేము ఫ్లెక్సీలు కట్టుకున్న చోట వాళ్ళు ఫ్లెక్సీలు కడితే అంతే బాధ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఒకవేళ అంటే మీరు కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, కంప్లైంట్ ఇవ్వకుండా వాళ్ళ మీద భౌతిక దాడులు అనే పదాలు వాడకూడదు కదా.
మేము గతంలో నాలుగైదు సందర్భాలు వాళ్ళకి చెప్పాము. పెనుమాక నుంచి గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఒకసారి ఫ్లెక్సీలు కట్టాడు అదే ప్లేస్లో. మేము చెప్పాము మీరు ఫ్లెక్సీలు కట్టొద్దని కూడా చెప్పాము. అయినా వాళ్ళు ఫ్లెక్సీలు కట్టారు. తర్వాత మొన్న కూడా ముందు రోజు కూడా మేము వచ్చి చెప్పాము, వాళ్ళు ఫ్లెక్సీలు కడుతున్నప్పుడు, భరతరెడ్డి గారి టీం కడుతున్నప్పుడు మీరు ఫ్లెక్సీలు కడతా ఉన్నారు, మీరు ఇక్కడ ఫ్లెక్సీలు కట్టొద్దని చెప్పాం. ఇక్కడ లోకేష్ కట్టమన్నాడు, చంద్రబాబు నాయుడు కట్టమన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము గత మేము నాలుగైదు సార్లు చెప్పిన తర్వాతనే వాళ్ళు వినకపోతే మేము వచ్చి ఫ్లెక్సీలు తీసాం.
లీగల్గా వెళ్ళదు మీరు కూడా వాళ్ళ మీద.
మొన్న మీరు చూశారు, మే మేము గుంటూరులో చూశారు, మా ఫ్లెక్సీలు వాళ్ళ ఫ్లెక్సీల మీద మా వాళ్ళు కట్టారని చెప్పి వాళ్ళు వచ్చి తీసేశారు. అంటే వాళ్ళు లీగల్కి వెళ్లకుండా మమ్మల్ని లీగల్కి వెళ్ళమంటే ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు చే వాళ్ళు మాకు ముందు దారి చూపించారు, మేము ఆ దారిలో వెళ్ళాం అంతే.
వాళ్ళు హింసకు ప్రోత్సహిస్తే మీరు హింస.
హండ్రెడ్ పర్సెంట్ ప్రోత్సహిస్తాం అంతే.